సీఐడీ పూర్వ A.S.P విజయపాల్కు మధ్యంతర ముందస్తు బెయిల్ ఇవ్వటానికి హైకోర్టు నిరాకరించింది. రఘురామ ఎంపీగా ఉన్నప్పుడు కస్టోడియల్ టార్చర్లో గాయాలైనట్లు గతంలో సుప్రీంకోర్టు అభిప్రాయపడిందని సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. ఈ కేసులో ముందస్తు బెయిల్తో పాటు మధ్యంతర ముందస్తు బెయిల్ ఇవ్వొద్దని కోర్టును కోరారు. ఆ వాదనను పరిగణలోకి తీసుకున్న హైకోర్టు మధ్యంతర ముందస్తు బెయిల్ ఇవ్వటానికి నిరాకరించింది. పిటిషనర్ తరపు వాదనలు వినిపించిన జీవీఎస్ కిషోర్ కుమార్ నిబంధనల ప్రకారమే రఘురామకృష్ణరాజును విచారించినట్లు చెప్పారు. కస్టోడియల్ టార్చర్ జరగలేదన్నారు. పిటిషనర్ను అరెస్టు చేసే అవకాశం ఉన్నందున మధ్యంతర ముందస్తు బెయిల్ ఇవ్వాలని కోరారు. రెండు వేల ఇరవై ఒకటి మే నెలలో రాజద్రోహం కేసు పెట్టినా అరెస్టు చేసిన సీఐడీ అధికారులు రాత్రంతా కస్టడీలో నిర్బంధించి హతమార్చేందుకు యత్నించారంటూ నగరంపాలెం పోలీసులకు ఇటీవల రఘురామకృష్ణరాజు ఫిర్యాదు చేశారు. ఈ వ్యవహారంలో మాజీ సీఎం జగన్, అప్పటి సీఐడీ విభాగాధిపతి పివి సునీల్ కుమార్, అప్పటి నిఘా విభాగాధిపతి పిఎస్ఆర్ ఆంజనేయులు, సీఐడీ పూర్వ A.S.P విజయపాల్పై కేసు నమోదు చేశారు.